Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, మనం లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఈ వీడియోలో నేను ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వలేను ఫ్రెండ్స్. ఇక్కడ నాన్ స్టాప్గా మ్యూజిక్ ప్లే అవుతున్నాయి అనమాట సాంగ్స్. అంటే వినాయక చవితి కదా, అందరూ వినాయకుడి దగ్గర సాంగ్స్ ప్లే చేసుకుంటూ డ్యాన్స్లు వేస్తున్నారు. అందుకనేసి ఎక్కువ అయితే ఏమంటారు వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేను ఎక్కువ, ఎందుకంటే ఆ సాంగ్స్ వల్ల కాపీరైట్ వచ్చే ఆప్షన్ ఉంటుంది కాబట్టి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కనుక సింపుల్గా చెప్పేస్తాను నేను, తర్వాత కంటిన్యూ అవుతుంది చూసేసేయండి. మా అమ్మకి మా నక్షత్రకి ఇద్దరికి ఫీవర్ వచ్చిందనమాట. యాక్చువల్లీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఫస్ట్ ఇది వినాయక చవితి పండుగకి ముందు రోజు అనమాట. అంటే వెనస్డే కాదు, ట్యూస్డే, మంగళవారం రోజు షూట్ చేసిన వ్లాగ్ అనుకోండి ఇది. ఎందుకంటే మనకు బుధవారమే కదా వినాయక చవితి, నిన్న వినాయక చవితి కాబట్టి మొన్న షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. ఫస్ట్ అయితే పాపకి నైట్ మొత్తం ఫుల్గా ఫీవర్ వచ్చేసింది అనమాట. నైట్ అంతా ఫుల్ ఫీవర్ వచ్చేసరికి నేను ఇంకా సర్లే అని భయం వేసి పాపను అయితే హాస్పిటల్కి తీసుకెళ్దామని అనుకుంటున్నాను అనమాట. అంతలోకే మేము రెడీ అయ్యి స్టార్ట్ అయ్యేసరికి మా అమ్మ కూడా స్టార్ట్ అయిపోయింది ఫీవర్ అయితే కనుక. అందుకనేసి ఇంక ఇద్దరిని హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించుకొని వచ్చేసినాను అనమాట. అప్పటికే మా అమ్మ మార్నింగ్ బాగానే ఉండింది, బట్ మేము హాస్పిటల్కి వెళ్దామని పాపని తీసుకెళ్ళే మూమెంట్లో లాస్ట్ మూమెంట్లో కొంచెం కాళ్ళు వస్తున్నాయమ్మ, బాడీ పెయిన్స్ వస్తున్నాయి అనేది. హాస్పిటల్కి వెళ్తే ఫీవర్ వచ్చేసింది. అట్లా ఇంక ఇద్దరికి ఇంజక్షన్ చేయించుకొని వచ్చేసాను అనమాట. వాళ్ళిద్దరికి స్టార్టింగ్లో చూసారు కదా, అదే హాస్పిటల్లో క్లిప్ అనమాట అది. అమ్మకైతే నరానికి ఇంజక్షన్ చేసినారు, పాపకి ఒక ఇంజక్షన్ చేయించిన అండ్ మెడిసిన్స్ కూడా ఇప్పించుకున్నాను. ఓకే, ఇక్కడ నుంచి మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇద్దామంటే మళ్ళీ సాంగ్ ప్లే చేస్తున్నారు. ఓకేనా, ఈరోజు వీడియో అయితే కొంచెం అడ్జస్ట్ అయిపోండి అబ్బా, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా సరే, నేను ఎందుకంటే వాయిస్ ఓవర్ ఎక్కువ ఇవ్వలేను అని చెప్తున్నాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. వీడియోలంతా కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. వీడియో ఇంకేముందబ్బా, అంతే, మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఒకవేళ వీలైతే లాస్ట్లో వచ్చి మాట్లాడతా.
నాకే అసహ్యం వేస్తుంది దాన్ని చూస్తే కనుక, ఎంత తుడిచినా అంతే ఉంటుంది అది. ఇప్పుడైతే పాలు తెచ్చుకున్నా, టైం వచ్చేసి 4 అవుతుంది. పాలు పెట్టేస్తా పొయ్యి మీద, ఇంకా కాఫీ తాగేద్దాము బాబాయ్. ఇప్పుడు అయిపోయాను అనమాట పనులంతా మొత్తం అన్నీ కూడాను. ఇంక ఇప్పుడే పాలు పెడదాం పొయ్యి మీద అనేసి ఇంకా సెట్ చేసేసాను అనమాట. ఇంటికి వచ్చేసి బోకులు కడిగి అన్ని కసులన్నీ ఊడ్చుకొని బట్టలన్నీ ఉతికేసుకొని బట్టలు ఒక్కటే ఆరేయాలి. ఇంకా మా వరుణ్ కూడా వచ్చేసరికి మా పాపనైతే మా అత్త దగ్గర వదిలేసి వచ్చిన అనమాట. దానికి ఫుల్గా ఫీవర్ వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ వేయించుకొని వచ్చేసి ఇంకా మా అత్తకి ఇచ్చేసాం. ఎక్కడికి పోకుండా ఆమె దగ్గరే ఉంటుంది అనేసి ఇంకా ఆమె దగ్గర వదిలిపెట్టినా అనమాట. మా అత్త ఏంటంటే గేట్ వేసి బంధిస్తుంది, ఎక్కడికి పోనీయదు. ఇంకా ఏమంటారు, బంధనం వేస్తుంది అనమాట బయటికి కదలకుండా పిల్లల్ని. అందుకే ఆల్మోస్ట్ నేను మా అత్తకానే పడేస్తా ఇద్దరిని. ఆమె అయితే బాగా కంట్రోల్ చేసిద్ది, నాకు అస్సలు కంట్రోల్ అవ్వరు, నా మాట అస్సలు వినరు వీళ్ళు, నన్ను లెక్క కూడా చేయరు కనీసం. అందుకే అత్తకప్ప చెప్పేసేస్తా. నేనేందో, నా అవతారం ఏందో, నా గెటప్ ఏందో నాకే అర్థం కావట్లా, అంత దారుణంగా ఉన్నా నేను. ఏం చేద్దాం, ఒక్కదాన్ని చేసుకోవాల్సి వచ్చింది కాబట్టి అన్నీ కొంచెం రెస్ట్ లేదు. అమ్మ నాన్న ఇద్దరు పడుకున్నారనమాట. అమ్మకి ఫీవరే, అజయ్ ఫీవరే, పాపకి ఫీవరే. మళ్ళీ స్టార్ట్ అయింది మా ఇంట్లో వరుస పెట్టి హాస్పిటల్కి తిరగడం అనమాట. వాతావరణం ఎఫెక్ట్లే కానీ అందరికి అలానే ఉంది. అయ్యో పాలు ఇరిగిపోయినాయి, పాలు చూస్తారా విరిగిపోయినాయి. ఆడ పాలు విరిగిపోయినాయి. ఒక ప్యాకెట్ అయిపోయింది, ఖతం, బాయ్ బాయ్, గుడ్ బై. ఇంకో ప్యాకెట్ వేసిన పాలు, ఇది న్యూ ప్యాకెట్. ఒక ప్యాకెట్ అయిపోయింది ఎక్స్పైర్. ఇప్పుడు ఇంకో ప్యాకెట్ కేసా, ఇంకా ఇవి కూడా చూడాలి ఎంతవరకు వస్తాయో మరి. ఇవేమో బుద్ధులని మందులు ఇవన్నీ పెట్టుకుందాము, మనం బయట పెట్టుకుని తీసుకెళ్ళి బుద్ధులని మందులని.
బార్ లైట్ ఉంది బయట, అయినా కూడా లైటింగ్ లేదు, మబ్బుగా లైటింగ్. డెకరేషన్స్ జరుగుతున్నాయి. పేడ కొట్టడం కూడా జరుగుతుంది. పేడ యాడి తీసుకున్నావే? బయలు రాను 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 రోడ్డు ఎక్కుతున్నావే ఏంది మనం? ఏంది మనం చిన్నగా రోడ్డు ఆక్రమించుకుంటున్నావు రాను రాను రోడ్డుకి? సద్రంగా రోడ్డుకి సద్రంగా చక్కగా వేసుకున్నావే రోడ్డు లెవెల్కి.
టైము 3:40 అవుతుంది. ఫీవర్ ఫుల్ వస్తుంది మళ్ళీ.
ఫ్రెండ్స్, ఇక్కడ టైం వచ్చేసి 3:40 అవుతుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ 3:40 అవుతుంది. ఫుల్గా ఫీవర్ వచ్చేసింది, ఫుల్ దగ్గు వచ్చేసింది అనమాట. దగ్గు ఎలా అంటే దగ్గి దగ్గి వామిటింగ్ అయిపోయింది అనమాట ఆ పిల్లకి. ఇంకా పాపం పిల్ల చాలా ఆకలిగా ఉండింది ఆ టైంలో. ఆకలి అవుతుందంటే గబగిన కొంచెం చపాతీ ఉండింది, చపాతీ తినిపించేసి ఒక గ్లాస్ నిండా పాలు తెచ్చేసినాను అనమాట. మార్నింగే హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకొని మంచి మంచి సిరప్స్ తీసుకొని వచ్చా. బట్ కానీ నైట్ మళ్ళీ రిపీట్ ఫీవర్ అయిందనమాట. ఇంకా సర్లే అనేసి దానికి మంచిగా పాలు పంపించేసేసి, పాలు దాపిచ్చేసేసి ఇంకా పడుకోబెట్టేసాను అనమాట. ఓకే, ఇది ఈరోజుకి వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, వీడియో కామెంట్లో షేర్ చేయండి. 3:30కు నా ముఖం చూస్తే నాకే <laughs> చిరాకేసింది, అంత దరిద్రంగా ఉన్నా నేనైతే కనుక. Okay friends, bye bye. I hope video నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ కొట్టేసేయండి, వీడియో కామెంట్లో షేర్ చేయండి. మరొక వీడియో మీ ముందుకు వచ్చేస్తా. బాయ్.